Kakatiya కళా వైభవానికి నిలువెత్తు నిదర్శనం రామప్ప దేవాలయం. ఇక్కడి శిలలపై నృత్య భంగిమలు కనువిందు చేస్తాయి. గుడిపై చెక్కిన ఒక్కొక్క శిల్పానికి ఒక్కొక్క అర్థాన్ని వర్ణిస్తాయి. రామప్ప దేవాలయం ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొంది నేటితో 3 సంవత్సరాలు పూర్తయి 4వ సంవత్సరంలోకి అడుగుపెట్టనుంది. ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రంగా తీసుకువెళ్ళడానికి యునెస్కో ప్రత్యేక మార్గదర్శకాలతో ముందుకు వెళ్తోంది రామప్ప దేవాలయం. ములుగు జిల్లా పాలంపేటలో రామప్ప ఆలయాన్ని కాకతీయుల రాజు గణపతి దేవుని సేనాధిపతి అయిన రేచర్ల రుద్రుడు నిర్మించాడు. 1173వ సంవత్సరంలో ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించగా 1213వ సంవత్సరంలో ఇది పూర్తయింది. సుమారు 40 ఏళ్ల పాటు సమయం పట్టింది ఈ ఆలయ నిర్మాణానికి. 800 సంవత్సరాలు దాటిన ఈ ఆలయానికి జూలై 25వ తేదీ 2021 సంవత్సరంలో ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో గుర్తింపు దక్కింది. ఈ ఆలయ నిర్మాణ శైలి, శిల్పకళా సంపదే ఈ యునెస్కో గుర్తింపు దక్కేలా చేసింది. ఆలయంపై చెక్కిన ఒక్కొక్క శిల్పానికి ఒక్కొక్క అర్థాన్ని వర్ణింపచేశారు కాకతీయ రాజులు. రామప్ప ఆలయానికి 3 ద్వారాలుంటాయి. ఈ ద్వారాల పైభాగంలో ద్వారానికి రెండు వైపులా మదనికలు ఉంటాయి. మదనికలు అంటే మహిళల భంగిమలు. ఈ భంగిమలు కాకతీయుల కాలం నాటి మహిళలను ప్రతిబింబిస్తాయి. నల్లటి రాయిపై ఈ మదనికల విగ్రహాలే ఆలయంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. కాకతీయులు శాండ్ బాక్స్ టెక్నాలజీతో ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ ప్రధానంగా కాకతీయులు పేరిణి నృత్యాన్ని రూపొందించారు. అందుకే ఇక్కడ నృత్య శిల్పాలు కూడా కనిపిస్తూ ఉంటాయి, నాట్యం చేస్తూ ఉంటాయి. ఈ ఆలయానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. ఆలయ గోపురం నీటిలో తేలియాడే ఇటుకలతో నిర్మించారు. ఈ ఆలయంలో రామలింగేశ్వరుడి పేరుతో శివలింగం దర్శనమిస్తుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా అపురూప కనువిందు చేసే శిల్ప సంపదతో ఆలయాన్ని రూపొందించిన రామప్ప శిల్పి పేరుతోనే రామప్ప ఆలయంగా ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపును సాధించింది. 2021 సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా 42 వారసత్వ కట్టడాలు యునెస్కోకు వెళ్ళగా ఇండియా నుంచి రామప్ప ఆలయం ప్రపంచ వారసత్వ సంపద గుర్తింపును పొందింది. అలాంటి రామప్ప ఆలయాన్ని దర్శించుకోవాలని దేశ విదేశీ పర్యాటకులు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఎంతో వైశిష్ట్యం ఉన్న రామప్ప గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రమని పండితులు చెబుతుంటే చారిత్రక సంపదను కాపాడుకోవడంతో పాటు భావితరాలకు దీనిని అందించాలని పర్యాటకులు కోరుతున్నారు.
ఇక్కడ ramappa temple చాలా ఫేమస్ అని చెప్తే జస్ట్ చూడడానికి జస్ట్ ఇప్పుడే వచ్చాము. నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే నా ఫేవరెట్ గాడ్ ఈశ్వరుడు కాబట్టి ఇంకా పీస్ఫుల్గా చాలా కామ్గా చాలా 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 నచ్చింది నాకు. ప్రతి ఒక్కరు చూడవలసిన టెంపుల్ ఇది.
ఇక్కడికి వచ్చాకైతే ఇంకొంచెం ఎక్సైట్మెంట్ మాకు పెరిగిపోయింది. ఏంటంటే మేము కంపల్సరీ సజెస్ట్ చేస్తాం, అందరికీ రావాలని చెప్తాము.
ఎప్పటి నుంచో Warangal రావాలనుకొని ఇప్పుడు అయింది, ఇప్పుడు వచ్చాం. ramappa temple అనేది చాలా ఫేమస్ అని బుక్స్లో చదువుకోవడం తప్పించి ఎప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఈ ఆర్కిటెక్చర్ అనేది అసలు ఎలా చేశారనేది అంత చిక్కేటట్టు కూడా లేదు. ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు. ఈ టైంలో కూడా దీన్ని కన్స్ట్రక్ట్ చేయలేరు. అసలు ఒకే రాక్తోని ఇలాగా నంది చేయడం కానీ, వినాయకుడి బొమ్మలు కానీ, అసలు ఈ ఆర్కిటెక్చర్ సింహాల బొమ్మలు కానీ, ఆ గుళ్ళో లింగం కానీ, అసలు ఇది ఇన్క్రెడిబుల్.
చిన్న చిన్న విషయాలు కూడా అన్నీ నీట్గా స్కల్ప్చరింగ్లో చూపించారు.
మొత్తం రాక్, ఒక సింగిల్ రాక్ మీద అలా నంది చేయడం కానీ, అసలు ఈ స్కల్ప్చర్ అనేది చేయడం కానీ, సపోర్టింగ్ కూడా ఒక ఆర్కిటెక్చర్ ఎలా చేశారంటే వాటి మీద సపోర్టింగ్ రాక్స్ కూడా ఈవెన్ వాటిని కూడా ఒక కళ దీనిగా చూపించి సపోర్టింగ్గా పెట్టారంటే చాలా గొప్ప ఆర్కిటెక్చర్. ఈ రోజుల్లో అయితే ఇది అసాధ్యం అసలు.
ఇక్కడ రామప్ప గుడి సందర్శించుకోవడానికి ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు చాలా గొప్ప అనుభూతి కలిగింది. ఈ కాకతీయుల కాలంలో గణపతి దేవుడు నిర్మించిన ఈ రామప్ప గుడి యొక్క శిల్ప సంపద చూడడం వల్ల మేము చాలా ఆనందానికి గురి కావడం జరిగింది.
చూడడానికి మరి రెండు కళ్ళు చాలట్లేదండి, చాలా బాగుంది. ఇది అంతరించిపోద్దామని భయం వేస్తుంది. గవర్నమెంట్ కూడా దీన్ని కాపాడాలి. వచ్చిన భక్తులకి కూడా వసతులు కల్పించాలి. ఇక్కడ ఆలనా పాలన లేదు కనుక వచ్చే వాళ్ళకే మంచి సదుపాయం కల్పించి కళని ఇంకా ప్రోత్సహిస్తే ఇంకా మరింత మంది వచ్చే అవకాశం ఉంటుంది. దానికి ప్రభుత్వం ఎవరైనా సరే, ప్రభుత్వం అనేది పార్టీతో సంబంధం లేదు, ఏ ప్రభుత్వం కానివ్వండి, అది ఇలాంటి కళలకి సహకరించి మరికొంచెం అభివృద్ధి చెంది మన కళ అంతరించిపోకుండా కాపాడాలని నేను కోరుకుంటున్నాను.
కళాభైభవానికి, కాకతీయ కళా పోషణకి తార్కాణమైనటువంటి సుప్రసిద్ధమైనటువంటి శైవక్షేత్రంగా విరాజిల్లుతున్న మన రామప్ప దేవాలయము క్రీస్తుశకము 1213లో కాకతీయ గణపతి దేవ చక్రవర్తి ఈ దేవాలయం నిర్మాణం చేయిస్తాడు. తనకంటే ముందు తన యొక్క పెద్ద తండ్రి రుద్రదేవుడు దేవాలయం నిర్మాణం చేయడానికి పూనుకుంటాడు. తదనంతరము దేవగిరి దండయాత్ర వచ్చేసి దీని నిర్మాణం ఆగిపోతుంది. తర్వాత గణపతి దేవ చక్రవర్తి పరిపాలనలోనికి వచ్చిన తర్వాత ఈ పరిగణకి రేచర్ల రుద్రుడు సామంతరాజుగా ఉంటాడు. ఆ యొక్క సామంతరాజులు ఆ యొక్క ఏరియాను ఏలుకున్నందుకు కప్పం చెల్లించాల్సిందిగా ఉంటుంది. ఆ కప్పానికి బదులుగా ఈ యొక్క దేవాలయాన్ని నిర్మాణం చేయమని గణపతి దేవ చక్రవర్తి రేచర్ల రుద్రునికి ఆజ్ఞాయిస్తాడు. అప్పుడు రేచర్ల రుద్రుడు కర్ణాటక నుండి రామప్ప అనే శిల్పిని పిలిపించేసి ఈ దేవాలయం నిర్మాణం చేయిస్తాడు. ఈ యొక్క దేవాలయం నిర్మాణానికి సంబంధించినటువంటి శిల్పకళ అంతా కూడా గణపతి దేవ చక్రవర్తి భావమర్ది అయినటువంటి జాయాప సేనాని సర్వ సైన్యాధ్యక్షునిగా ఉండేవాడు. అతను నృత్యరత్నావళి, గీతరత్నావళి, వాయిద్యరత్నావళి అనే గ్రంథాలను రచిస్తాడు. ఆ యొక్క గ్రంథాలను ఆధారంగా తీసుకుంటూ ఈ యొక్క రామప్ప అనే శిల్పి ఈ యొక్క దేవాలయం మొత్తం కూడా నిర్మాణం చేయిస్తాడు. ఈ దేవాలయంలో ప్రతి శిల్పంలో కూడా శిల్పి భావ వ్యక్తీకరణతో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మాణం చేయిస్తాడు. అందుకనే ప్రపంచంలోనే శిల్పి పేరు మీద పిలువబడేటువంటి ఏకైక దేవాలయంగా మన రామప్ప దేవాలయం ఉంది. ఎక్కడ కూడా స్వామివారి పేరు లేకపోతే ఆ యొక్క దేవాలయం నిర్మాణం చేసినటువంటి రాజులు ఉన్నటువంటి వారి యొక్క పేర్ల మీదనే దేవాలయం నిర్మాణం జరుగుతుంది. కానీ కాకతీయుల యొక్క కళా పోషణకి ఇది తార్కాణము. ఎందుకంటే 40 సంవత్సరాలు శ్రమించి ఈ దేవాలయం నిర్మాణం చేయించినందుకు గుర్తుగా శిల్పి పేరు మీద ఈ యొక్క దేవాలయాన్ని ఎంచుకోవడం అనేది కాకతీయ యొక్క కళాపోషణకి తార్కాణం.
రామప్ప దేవాలయాన్ని యునెస్కో మార్గదర్శకాల ప్రకారం అభివృద్ధి చేయడానికి ఆ సంస్థ కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్కు బాధ్యతలను అప్పగించింది. కంబోడియాలోని ప్రపంచ వారసత్వ సంపదల తరహాలోనే రామప్ప ఆలయాన్ని పరిరక్షించడంతో పాటు భావితరాలకు ఈ విలువైన కట్టడాన్ని జాగ్రత్తగా అందించేలా ప్రణాళికలు రచిస్తున్నట్లు యునెస్కో ప్రతినిధి కాకతీయ ట్రస్ట్ కన్వీనర్ పాండురంగారావు తెలిపారు.
First recognized UNESCO recognized temple or monument in both Telugu speaking people is only Ramappa. అప్పుడే మనకు 3 సంవత్సరాలు అయిపోయింది. రేపటికి 3 సంవత్సరాలు అయిపోయి 4వ సంవత్సరంలో మనం ఎంటర్ అవుతున్నాం. July 25th, 2024, 3 years complete అయిపోయి 4th ఇయర్లో మనం ఎంటర్ అవుతున్నాము. ఈ 3 ఇయర్స్లోనూ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు చాలా బ్రహ్మాండంగా ప్రోగ్రెస్ చూపిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తున్నారు. మిగిలిన స్మాల్ టెంపుల్స్ కూడా ఇంటిగ్రేట్ చేసేసి దానిని ఒక కాంప్లెక్స్ కింద డెవలప్ చేస్తున్నారు. కామేశ్వర టెంపుల్ ఫౌండేషన్స్ ఫైనలైజ్ చేశారు. అదేవిధంగా ఈ ఎలక్ట్రిఫికేషన్ కూడా చాలా బాగా చేశారు. ఆ చుట్టుపక్కల ఎన్విరాన్మెంటు బాగా క్లియర్ చేశారు. ఈ టూరిజం పొటెన్షియల్ చాలా విపరీతంగా పెరిగింది. ఎవ్రీ సాటర్డే సండే హాలిడేస్ నాడు young boys and girls from different schools and colleges, they are visiting the great Ramappa temple, and we are educating the young boys and girls about the importance of Ramappa temple, especially geo-engineering, construction technology, sandbox technology, తర్వాత floating bricks of Ramappa temple. ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా పిల్లలకి మనం చెప్తున్నాము, డెమాన్స్ట్రేట్ చేసి చూపిస్తున్నాము.
Archaeological Survey of India వారు ఎప్పటికప్పుడు దీనిని మానిటర్ చేస్తూ different zones, 100 meters, 300 meters, 500 meters zones demarcate చేసి కంప్లీట్గా మ్యాప్స్ తయారు చేస్తున్నారు. అదేవిధంగా దీనికి రామప్ప చెరువుని కూడా దీనిలో ఇంటిగ్రేట్ చేసి Ramappa lake, Ramappa temple and then the township around the temple. So 3T concept, the tank, the temple and the township. మనం మొదటి నుంచి కూడా ఈ విధంగానే మాట్లాడుతున్నాము. కాకతీయులు చాలా బెనెవలెంట్ రూలర్స్. అభివృద్ధి అంతా కూడా యునెస్కో గైడ్ లైన్స్ ద్వారానే మనం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. యునెస్కో గైడ్ లైన్స్లో ఒక ఇంపార్టెంట్ కాంపోనెంట్ ఏమిటంటే కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్కి యునెస్కో కొన్ని బాధ్యతలు ఇచ్చింది. అది బాధ్యతలు ఏమిటంటే ఫస్ట్ ఈ comparative analysis of Ramappa temple with local, regional, national and international monuments. ఈ కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్కి అలాంటి బాధ్యతలు ఇచ్చింది. సో కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్ 2 వాల్యూమ్స్ కింద first local, regional and national లెవెల్లో ఒక పెద్ద వాల్యూమ్ తయారు చేశాము. అది యునెస్కోకి సబ్మిట్ చేయడం జరిగింది. అదేవిధంగా Ramappa temple with international monuments, so Thailand, కాంబోడియాలో ఉన్నటువంటి గ్రేట్ మాన్యుమెంట్స్ తోటి మన రామప్ప టెంపుల్ని కంపేర్ చేసి ఒక పెద్ద వాల్యూమ్ తయారు చేసి యునెస్కోకి సబ్మిట్ చేయడం జరిగింది.